ఎల్లమ్మ నిన్ను సట్టురేవులలో ముండ మోపియకపోతే నా పేరు కార్తీకుడు కాదమ్మో అమ్మలారా. అలనాడు ఒకవేళ చేతి కింద ఉన్నాయే అటువంటి నా ఏడు ఏడు మంది నాకు శబ్దాలను నంపి బర్ల కాడి ఒకవేళ బచ్చన్నల వేషాలు వేసుకొని ఎల్లమ్మకు ఒకవేళ అడ్డం తిరిగి అమ్మ ఆకలైతుంది తల్లి, అమ్మ ఆకలి కడుపు కన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపులైతుంది, అన్నం పెట్టవమ్మా. ఒక్కొక్క బోనాలు ఒకవేళ ఏడు బోనాలన్నీ ఒకవేళ ఎంగిలి చేసి ఏడు బోనాలన్నీ ఎంగిలి చేసిన తర్వాత దాని శీలానికి సిచ్చు పెట్టి మానభంగం అయ్యుండి రామరామ అలనాడు ఒకవేళ చేతి కింద ఉన్న సేనాని మాత్రం చెప్పినప్పుడే పొద్దు పొద్దున మంది బ్రహ్మాండ మంది బర్లకాడి బచ్చనాలు వేషాలు వేసుకొని ఎల్లమ్మ కట్టాము వాళ్ళు వస్తా ఉన్నారే, ఎల్లమ్మ కట్టాము వాళ్ళు వస్తా ఉన్నారే, ఎల్లమ్మ కట్టాము వాళ్ళు వస్తా ఉన్నారే. అమ్మ ఒకవేళ కనుకనేమి నీ ప్రాణాలు మొక్కుతావు తల్లి, కడుపు కన్నం లేక ఏడు పొద్దు ఏడు మామూలు అవుతుంది మాకే. అమ్మా ఆకలి తల్లి, ఆకలి అవుతుందమ్మా, అన్నం పెట్టు.
అమ్మా అయ్యా బాలకులారా, నా నెత్తి మీద ఉన్నది బోనం నాయనా.
నెత్తి మీద ఉన్నది బోనం, బోనం అంటే బోనంలో ఏముంటదమ్మా?
మరి బోనం అనంగా బోనంలో అన్నం అమృతం ఉంటది.
బోనం అంటే బోనంలో అన్నం ఉంటుంది.
అవును నాయనా.
ఇంకా అన్నం లేకనే ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది మాకు. కొద్దిగా బుక్కడు పువ్వు ఉంటే పెట్టవమ్మో రేణుకో. ఇవాళ తల్లి ఒకవేళ మమ్మగన్న తల్లి లేదు, మమ్మగన్న తండ్రి లేడు అడవి లోపల తల్లి. మాదేవి బ్రతకాయి పాయనమ్మో.
అయ్యా ఇది అన్నమా?
కడుపు కన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపులైతుంది తల్లి. మమ్మగన్న తల్లిదండ్రులు లేకపోయి అడవి లోపల మా ప్రాణం పోయేటట్టుందమ్మా, ప్రాణం రక్షించవమ్మా.
అయ్యా బాలకులారా, అన్నం అంటే ఇది మామూలు అన్నం కాదు నాయనా బాలకులారా. వచ్చిన నా పెనిమిటి మీద సత్యాన బోనం తీసుకొని వెళ్ళిపోతున్నా.
స్వామి
అడిగిన నానాథునికి ఏడు బోనాలకి వెళ్ళి ఏడు వీకులు అన్నం పెట్టినాక మీకు కడుపు నిండా అన్నం వల్ల పెడతానయ్యా బాలులారు,
ఏమైందమ్మా?
అన్నవల్ల పెడతానయ్యా బాలుడారా,
అన్నం వల్ల పెడతానయ్యా బాలకులారా.
అన్నమ్మ పెడతానయ్యా బాలకులారా,
నాయంట రండి మీరు రామరాము,
నా ఇంట రండి మీరు రామ రామో,
నాయంట రండి మీరు రామరామ.
నా ఇంట రండి మీరు రామ రామ.
ఇది బోనం అంటే అట్లాంటి ఇట్లాంటి బోనం కాదు నాయన. సత్యనా నా పెరిమిటి మీద మరి సత్యాన బోనం తీసుకొని వెళ్ళిపోతున్న నానాదుని ఏడు బోనంలకే లేడు విడికలు అన్నం పెట్టినాక అన్నం పెడతానయ్యా. నాయంట రండి మీరు పిల్లలు.
అమ్మా, అడవి లోపల నీ భర్త ఒకవేళ కనుక మేము సావు బతుకుల మధ్యలో ఉన్నాడు, ఏడు పిడికిళ్ళు అన్నం పెట్టిన తర్వాత మాకు పెడతానంటావు. అమ్మా, ఒకవేళ నువ్వు ఎంతైనా దానం ఎంత చేసుకున్నా తల మీద గొడుగన్నారు, పాపం ఎంత చేసుకున్నా కాళ్ళకు సంఖ్యలు అన్నారు. దానంలో దానం అన్న దానం గొప్పది, నీళ్ళ దానం గొప్పదమ్మా. ఇక్కడ మీకు ఒకవేళ కన్నా మాకు అన్నం పెట్ట పుణ్యాన్ని అడవి లోపల నీ భర్త లేచి కూసుంటాడమ్మా రామ రామ,
రామ రామ,
లేచి కూసుంటాడమ్మా రామ రామ.
రామ రామ,
ఇక దానంబు చేస్తానమ్మా రామ రామ,
దానము చేసనమ్మా రామ రామ,
పుణ్యంబు చేస్తా ఉన్నావు చేస్తున్నావు,
పుణ్యము చేస్తూ ఉన్నావు చేస్తున్నావు,
పాపమేమి చేస్తలేవు రామ రామ.
పాపం ఏం చేస్తలేవు రామ రామ,
ఆకలైన వాళ్ళకమ్మా రామ రామ,
ఆకలైన వాళ్ళకమ్మా రామ రామ,
అన్నంబు పెడత పుణ్యమన్నరమ్మా.
అన్నము పెడితే పుణ్యమన్నరమ్మా,
దూపలైన వాళ్ళకమ్మా రామ రామ,
రూపులైన వాళ్ళకమ్మా రామ రామ,
కొన్ని నిలువస పుణ్యమమ్మా రామ రామ.
నిలువద పుణ్యమమ్మా రామ రామ.
నాకు అన్నం పెట్ట పుణ్యానా నీ భర్త లేచి కూర్చుంటాడమ్మో.
మరి నిజమే కావచ్చు అనుకోని
ఇట్లా మాయ మాటలు చెప్పబట్టే అమ్మో.
మరి నిజమే కావచ్చు అని చెప్పి అమ్మవారు రేణుక ఎల్లమ్మ తెచ్చిన సత్యాన బోనమైన ధరణి మీద దింపబట్టే ఎల్లమ్మో, ధరణి మీద దింపబట్టే దేవి ఎల్లమ్మ. రండయ్య బాలులారా బాలులారు, ఒకటొక బోనములకెళ్ళి అన్నము పెట్టబట్టే నాయనా. ఇక పట్టు నాయనా తినుండి అన్నము.
ఇక అన్నంబు తింటారమ్మా రామ రామో,
అన్నము తింటారమ్మా రామ రామో,
సత్యాన బోనమైనా బోనమైనా వాళ్ళు ఎంగిలి అయ్యబట్టే రామ రామో.
సత్యాన బోనమైనా బోనమైనా ఎరిగిరి రామ రామ.
అమ్మా ఇంకా కిందిది పెట్టు తల్లి, ఇంకా కిందిది పెట్టు.
మరి కిందిదంటే ఎల్లమ్మకు అర్థమైతలేదు, కిందిది కిందిది అంటున్నారు. కానీ
ఆ
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బోనలకి వెళ్ళి ఆరు బోనలకి వెళ్ళి అన్నం పెట్టిండ్రు.
ఆ
అయినా అయినా ఈ యొక్క అన్నం అన్నం ఉన్న నేను నాయన మీకు పుణ్యం ఉంటుందని ఎల్లమ్మ దేవి బతులు ఆడుతున్నదట.
ఆ
అయ్యయ్యో అమ్మా, ఒకవేళ పెట్టను తల్లి పెట్టకపోయే తల్లి, పెట్టిన తల్లివేమో కడుపు నిండా పెట్టు.
ఆ ఓ
అరే మీద ఆరు బోనాలే గత కమ్మ ఉందిరా.
ఆ
ఇంకా కింది బోనం, కింది బోనము మీదికెళ్ళి కింది కింది బోనంలో అన్నం ఇంకెంత కమ్మ ఉంటుందో.
కింద అయితే కింద కింద అయితే గమ్మత్ ఉంటుంది, ఇక కమ్మ ఉంటుంది తీయకుండా నాకు. అవు
ఆ
ఆ బెల్లము మొత్తము ఉడకంగా ఉడకంగా మొత్తం అంతా కిందికి జారొచ్చు.
కింది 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 గారసు.
ఆ
ఇప్పుడు బెల్లాన్నం ఇంకెంత కమ్మ ఉంటుంది అమ్మా.
ఆ
ఎడమ పేగు ఏడుస్తుంది, కుడి పేగు కుర్రిమంటుంది, నడిమికి పేగుకి ఇంకా అసలే కమరందలేదు. ఆ ఒక్క బోనంలో అన్నం పెట్టమ్మా.
అని ఒకవేళ అమ్మవారు ఎల్లమ్మ ఆరు బోన్లకి అభిషేకం అయినప్పుడు
ఆ
ఏడొక బోనములకి వెళ్ళి అన్నం పెడతా ఉన్నానమ్మా ఎల్లమ్మ, అన్నం పెడతా ఉన్నానమ్మా దేవి ఎల్లమ్మ.
ఉన్నారమ్మా దేవి ఎల్లమ్మ.
ఏడు బోనలకి వెళ్ళి అన్నం పెట్టబట్టనే
రామ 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 రామ.
ఆ ఏడు బోనలకి వెళ్ళి అన్నం పెట్టింది. ఏడు బోనాలు అభిషేకం అయినాయట.
ఆ
లేస్తనేమో లేస్తలేవు, ఊపితే ఊగుతలేవు, కదిలిస్తా కదులుతలేవు.
ఆ
బలవంతంగా ధరణి మీద బోనం మోకాల మీదకైనా లేపినాదే.
మోకాల మీదకైనా లేపినాదే,
మోకాల మీద బోనం అమ్మలారు
మోకాల మీద బోనం అమ్మలారా,
సాతి మీదకి లేపినాది దేవి ఎల్లమ్మ.
సాది మీద లేపినాది దేవి ఎల్లమ్మ.
ఇక సాతి మీది బోనమమ్మ బోనమమ్మో
సాది మీద బోనమమ్మ బోనమమ్మో,
నెత్తి మీదకి లేపినాది పంచదేవత.
నెత్తి మీదకి లేపినాది పంచదేవత.
నెత్తి మీదకి లేపుకొని అమ్మవారి ఎల్లమ్మ వెళ్ళిపోతుండగా
ఆ
అరే రండా,
ఇక రాలే, ఇక రాలేడు.
ఇక రారా తమ్మి, ఇక రారా నన్ను రా రారంటే రా
ఏమైనా చెప్పురా.
రండ రండలకు మిన్నడు ఇలా తయారైండు పోయిండు.
రండా రండైడు. అరే
ఓ
అరే రండలకు మిన్నడుగా తయారయ్యిండు పోయిండు.
అరే
ఎక్కడ బండి ఎక్కి ఇంటి దాకా వచ్చిండు పోయిండు.
అరే ఏమిరా ఎల్లమ్మ బోనంలో అన్నమే కత్త కమ్మ ఉందా?
ఓ
అరే
అవును
దాన్ని ఇంకెంత మంచిగా ఉందో.
అవురా
చెప్పే చెప్పే అన్నా చెప్పు.
ఇవాళ ఒకవేళ కనుక ఎల్లమ్మ బోనం లోపల అన్నమే ఎంత కమ్మ ఉంది, దీన్ని కూడా ఒకవేళ కొంగు పట్టి గుంజి కొమ్ము పట్టి లాగి ఇలా ఇచ్చి పెట్టాలి. ఎల్లమ్మని మానభంగం చెయ్యాలంటారమ్మా. ఎల్లమ్మ ఒకవేళ ఎంగిలైన బోనం ఎత్తుకొని వెళ్ళిపోతుండగా ఎల్లమ్మది కొంగు పట్టి గుంజిరి, కొమ్ము పట్టి లాగిరి.
కొంగు పట్టి గుంజిరి, కొంగు పట్టి లాగిరి.
గొప్పటి గుంజిరి గొప్పటి లాగిరి.
ఎల్లమ్మ ఒకవేళ కొంగు పట్టి గుంజి గొప్పు పట్టి లాగా పట్టే.
అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత
అమ్మవారు ఎల్లమ్మ పదిదేవత ఎల్లమ్మ
బగ్గున వండేనా జగ్గున వేసేనా
బగున ఉండేనా జగున మెరిసేనా
దాడిచి తన్నురా దగ్గర కూడా తన్నిందో
జావికి తన్నురా తన్నురా తన్నిందో
భద్రమైన దగ్గర పెడితే దాని తను తల్లి ఎల్లమ్మో
మధురా మధురా అమ్మా అమ్మా అమ్మా,
నడవన్న పుట్ట వేసింది అమ్మవారి ఎల్లమ్మ దేవి. నాభివందం కుర్లీర పోషణమ్మో అమ్మా.
ఏమైందమ్మా ఏమైందమ్మా? గంతలాగుతాడు ధన్యం. ఒక తన్నుదంటే ముడ్డి మూడు వంకలైంది, నడుము నాలుగు వంకలైంది.
ఏమ్రా దుర్మార్గులారా,
ఏం పని చేయకుండా అయిపోయినావు. ఏం పని చేసుకొని బతకాలమ్మా?
తల్లి రొమ్ము ఈకి తల్లి రొమ్మని గుద్దే వాళ్ళు మీరు తిన్నింటే అసాలు లెక్క పెట్టే వాళ్ళు ఉన్నారు, అన్నం పెట్టే దగ్గర సున్నం పెట్టే వాళ్ళు ఉన్నారు. రా పిల్లలు దాడిచి తన్నునే దాన్ని ఎందురో ఎల్లమ్మ.
అమ్మా ఒకవేళ
మరి నల్లమందమేమో పుట్ట వేయించినది, నాభిమందం కుర్రీల పోసుకున్నది. ఇది రూపమెత్తింది గారేనుక ఎల్లమ్మ, ఇది రూపమెత్తింది గారేనుక ఎల్లమ్మ. తీతు నా ప్రాణం కోతు నా బొండి గంటదే.
రామ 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 ఓ రామ.
రే దుర్మార్గులారా,
అమ్మా ఒకవేళ కనుక నరుడు అనుకున్నా గానీ దేవత వంట మేము కానకపోతే తల్లి. ఇవాళ మా నడుములు ఇరిగిపోయినాయమ్మా. నువ్వు ఒక తండ్రినంత ఒకవేళ మాకు ఒకవేళ మా దేవుని మా దేవుని మా మోక్షం ఏమిటమ్మా?
మరి ఒకవేళ నాయన తప్పులెన్న వారు తండోప తండంబు తప్పులెన్న వారు నుండి తప్పన్నట్టుగా తప్పు తెలుసుకున్న వాడు నేను అన్నట్టుగా ఓరి భక్తులారా, మరి తప్పు తెలుసుకున్నారురా. మీరు ప్రాధేయపడ్డందుకైనా ఒకవేళ మరి రేపు కళ్ళ కలిగోము లోపల నా మానభంగం చూద్దాం అనుకున్నారు కదా. రేపు పసిపిల్ల తల్లులు పచ్చి బాలంతలు ఇరవై ఏడు ముళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు మరి ఐదు పలువురాలు చేస్తారు, పసుపు కుంకుమ అలంకరణ చేసి మరి ఒకవేళ మరి నవదా నెలకు దగ్గర పోసి అక్కడికెళ్ళి ఇక్కడ దాటుతున్నది, ఇక్కడికి వెళ్ళి అక్కడ దాటుతున్నది, బాయి కంట వెళ్ళిపోతుంది అయ్యా. గప్పుడు చూడాలి మానభంగాము,
అప్పుడు చూడాలి మానవంగాము,
గప్పుడు చూడాలి మానభంగాము.
అప్పుడు చూడాలి మానవంగాము.
దీవెన దీవెన పెట్టేనా.
అరే మీరు ఐదు పలువురాలే పుట్టురి,
సరే ఐదు పలుగురాలండి మేక పలుగురాయి పుట్టిన మరి ఆన్ని చేయమంటున్నావు.
ఆడు సాకలు బండ అయి పుట్టాలి.
సాగల్ పంట అయితే ఆనికేం నేర్వాదు ఏం దీవెన?
మరి సాకలు వాళ్ళు ఊరు బట్టలన్నీ వసూలు చేస్తారు, గంగల పోతున్నారు. మరి ఒకవేళ సాగరం అంటే పెడతారు, ఒకవేళ మరి బట్టలు ఉతికేటప్పుడు బట్ట మీద మరి బండ మీద ఒక కాలు పెడతారు. మరి గంగలో ఒక కాలు బట్ట మీద, మరి బండ మీద ఒక కాలు పెట్టి బట్ట వెళ్తుంటారా. గప్పుడు చూడాలి మానవంగామే,
గప్పుడు చూడాలి మన బంగారు,
ఆ గప్పుడు చూడాలి మానవంగము.
గప్పుడు చూడాలి మన బంగారు.
అయ్యా మీరు సాకలు బండ అయి పుట్టురి,
ఆనికంటే సాగల్ పంట మరి ఈడు పెద్దోడు ఉండుగా మనోడు.
ఓ తట్టురై పుడతాడు.
తట్రా అయితే ఆనికేంది,
వచ్చేటప్పుడు పోయేటప్పుడు తట్టు తాకినప్పుడు అబ్బా అబ్బా అంటారు.
తట్టు తాగేటప్పుడు రక్తం వెళ్తుంది. అవును.
మరి గప్పుడు చూడాలి మన బంగారే,
అప్పుడు చూడాలి మన బంగారు,
గప్పుడు చూడాలి మన బంగారు.
గప్పుడు చూడాలి మన బంగారు.
ఈ విధంగా.